Hello everyone, welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఉండే chikkudukaya fry కరకరలాడుతూ రైస్లోకి మంచిగా ఉండాలంటే ఒకసారి నేను చేసేలాగా చూడండి. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని చుట్టూ ఉన్న వేడిని తీసేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పచ్చెనపప్పు, ఆవాలు వేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలానే 2 ఎండుమిర్చి తుంపులు వేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా వాటర్లో వేసుకున్న చిక్కుడుకాయలు తీసి పోపులో వేసేసుకోవాలి. వాటర్ ఏమీ రాకుండా ఇలా చిక్కుడుకాయలన్నీ వేసేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా బాగా ఫ్రై చేసుకుందాము. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలు బాగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఏమీ లేదండి, సింపుల్ ట్రిక్. అందరూ కూడా ఇది మెత్తగా చేస్తారు, మా పిల్లలు అలా ఉంటే తినరు. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇది క్రిస్పీగా ఉంటుంది. అన్నట్లు మూత పెడితే మెత్తపడుతుందండి, మూత పెట్టకుండా చేయాలి ఈ రెసిపీ అయితే. మీకు ఎలా ఇష్టమో అలా చేసుకుంటే, మేమైతే ఇలానే చేస్తాం ఎప్పుడు కూడా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 చిన్నులపాయలని బాగా దంచి వేసుకుందాము. ఇలా చిన్నులపాయలు వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో ముందే తాలింపులో వేస్తే చిన్నులపాయ మాడిపోతుంది కాబట్టి నేను సగం వేగిన తర్వాత చిక్కుడుకాయలు ఇప్పుడు వేస్తున్నాను. ఇలా వేగినాయి కదండి, ఇంకొక 5-10 నిమిషాలు వేగితే సరిపోతుంది. లేదు మీరు చిన్నులపాయ ఇందులో తినడం ఇష్టం లేకపోతే చిన్నులపాయలు కొద్దిగా జీలకర్ర కారం దంచి కూడా ఇందులోకి వెల్లుల్లిపాయ కారాన్ని కూడా వేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. నెక్స్ట్ టైం అలా చేస్తాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కానీ ఇందులోకి కొంచెం కారాన్ని వేసుకొని ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chikkudukaya fry రెడీ అయిపోయింది. సో ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.